ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో స్త్రీలకు ఏ అలవాట్లు ఉంటే పేదరికాన్ని అనుభవించాల్సి ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం ఆడవారిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి వివాహమైన ఆడవారికి కొన్ని అలవాట్లు ఉండకూడదు. స్త్రీలు ఎటువంటి పనులను చేయడం ద్వారా తమ భర్త త్వరగా ధనవంతుడు అవుతాడో, ఎటువంటి పనులను చేయడం వల్ల ఇల్లు నరకంగా మారుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక ఇంటి సుఖ సంతోషాలు అనేవి ఆ ఇంటి ఆడవారి చేతుల్లోనే ఉంటుంది. అలాగే కొంతమంది ఆడవారి వల్ల ఇల్లంతా నరకంగా మారుతుంది. ఇంట్లో ఉండేవారు తప్పనిసరిగా ప్రతిరోజు నుదుటిన కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు తన నుదిటిన కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఇళ్లకు అలాగే వారి కుటుంబంలో శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే ఆడవారు పొరపాటున కూడా రాత్రి వేళలో తలస్నానం చేయకూడదు. ఎందుకంటే రాత్రి వేళలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఆడవారు రాత్రి వేళలో స్నానం చేస్తే దిష్టి దోషాలు ఏర్పడతాయి. స్త్రీలకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. కాబట్టి ఆడవారు బయటకు వెళ్లే ముందు అరికాలు కింద కాటుక బొట్టు పెట్టుకోవాలి. లేదంటే తప్పనిసరిగా మీకు నరదిష్టి తగులుతుంది. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎల్లప్పుడూ తమ హృదయం కింద వరకు ఉండాలి. అప్పుడే ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. ఇక మంగళసూత్రానికి పిన్నీసులు అస్సలు పెట్టకూడదు. దీనివల్ల మీ భర్త ఆదాయం తగ్గుతుంది. ఆడవారికి జుట్టు పొడవాటిగా ఉంటే చాలా మంచిది. కానీ స్త్రీలు ఎప్పుడు కూడా నడుము కన్నా కింద భాగం వరకు జుట్టును వదిలివేయకూడదు. అంటే ఆడవారు జుట్టును విరబోసుకోకూడదు. స్త్రీలు జుట్టు విరబోసుకుంటే మీ కుటుంబం అంతా కూడా దౌర్భాగ్యానికి అనుభవించాల్సి ఉంటుంది. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలను కోయకూడదు. ఎందుకంటే స్త్రీలు తులసి దళాలను తెంపితే తొందరగా వైధవ్యం కలుగుతుంది. కాబట్టి పురుషులు మాత్రమే తులసి ఆకులను తెంపాలి. ఇక గురువారం నాడు ఆడవారు తలకు నూనె రాయకూడదు. గురువారం నాడు గురుగ్రహ బలం ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది ఆడవారు నైటీలు వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. లక్ష్మీదేవి స్వరూపాలైన ఆడవారు పగటిపూట నైటీలు వేసుకుంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది.
కాబట్టి ఏ ఇంట్లో అయితే చక్కగా చీర కట్టుకునే స్త్రీలు ఉంటారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. స్త్రీలు ఉదయం నిద్ర లేవగానే అద్దంలో తమ ముఖాన్ని చూసుకోకూడదు. అలా చూసుకుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్రదేవత అడుగు పెడుతుంది. మంగళవారం, శుక్రవారం రోజుల్లో ఇంట్లో బూజును దులపకూడదు. దీనివల్ల డబ్బుపరమైన సమస్యలు ఏర్పడతాయి. ఇక ఆడవారికి నెలసరి వచ్చిన ఐదవ రోజున చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు. ఇక మన ఇంట్లో చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాము. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును కాలితో తన్నకూడదు. అలాగే కొంతమంది చీపురుతో పురుగులను చంపుతూ ఉంటారు. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు. మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మీరు చీపురు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏ ఇంట్లో అయితే ఆడవారు భోజనం చేసేటప్పుడు కాళ్ళు ఊపుతూ ఉంటారో అలాంటి ఇళ్లల్లో కటిక పేదరికం ఏర్పడుతుంది. ఎందుకంటే ఆడవాళ్ళు కాళ్ళు ఊపితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇక ఈ కారణాల వల్ల ఇంట్లో గొడవలు, ఉద్యోగాలు కోల్పోవడం, వ్యాపారంలో నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఆడవారు పొరపాటున కూడా కాళ్ళు ఊపకండి. వంటగదిలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వంట చేసే పొయ్యి పైన ఎప్పుడూ కూడా ఎంగిలి పాత్రలను పెట్టకండి. అలాగే ఆహారం లేని పాత్రలను కూడా గ్యాస్ స్టవ్ పైన పెట్టకూడదు. అలాగే రాత్రి సమయంలో పొరపాటున కూడా ఎంగిలి పాత్రలను సింకులో పడేయకూడదు. ప్రతిరోజు ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకొని పడుకోవాలి. ఇలా చేయకపోతే మీ ఇంటికి కష్టాలు ఏర్పడతాయి. అలాగే కొంతమంది ఆడవారు తమ ఇంటికి తలుపులను శబ్దాలు వచ్చే విధంగా తీస్తూ ఉంటారు. ఇంటి తలుపులు శబ్దం చేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి తలుపులు తీసేటప్పుడు శబ్దం రాకుండా తీయాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని చీపురుతో ఊడుస్తారో అలాంటి ఇళ్లల్లో దౌర్భాగ్యం ఏర్పడుతుంది. కుటుంబానికి కూడా చాలా కష్టాలు ఏర్పడతాయి. ధనధాన్యాలకు కూడా కొరత ఏర్పడుతుంది. ఒకవేళ మీరు ఇల్లు ఊడవాలనుకుంటే సాయంత్రం ఐదు గంటలలోపే ఇంటిని ఊడ్చుకోండి. ఇక ఆరు దాటిందంటే ఇంటిని శుభ్రం చేయకూడదు. లేదంటే ఇంట్లో ఉండే లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది.
అలాగే ఏ స్త్రీ అయితే తాను నిద్ర లేవగానే ఇంటిని శుభ్రం చేసుకోదో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి అస్సలు అడుగు పెట్టదు. కాబట్టి ఆడవారు ఉదయం నిద్ర లేవగానే గుమ్మం ముందు శుభ్రం చేసి చక్కగా ముగ్గులు వేసుకోవాలి. ఆడవారు పొరపాటున కూడా అశుభకరమైన మాటలు మాట్లాడకూడదు. స్త్రీలు అశుభకరమైన మాటలు మాట్లాడితే అది మీ కుటుంబానికి మొత్తం కీడు సంభవిస్తుంది. ఇక వివాహమైన ఆడవారు తమ మంగళసూత్రం, గాజులు, చెవి కమ్మలు, మెట్టెలు, కాళ్ల పట్టీలు ఈ ఐదు వస్తువులను ఎన్నడూ కూడా తీయకూడదు. అలా చేస్తే మీ భర్తకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీ భర్త యొక్క ఆయుష్ కూడా తగ్గిపోతుంది. ప్రతిరోజు అన్నం వండిన తర్వాత మొదటిగా కొంచెం అన్నాన్ని తీసి దాంట్లో కొంచెం ఆవు నెయ్యిని వేసి అగ్నికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటారు. ఇక ఆడవారు ఆలస్యంగా నిద్రపోకూడదు. రాత్రి సమయంలో తొందరగా నిద్రపోవాలి. అలాగే తెల్లవారుజామున తొందరగా నిద్రలేవాలి. ఇక మనలో కొంతమంది ఆడవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోతుంటారు. కానీ లక్ష్మీదేవి స్వరూపాలైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు. అలాగే రాత్రి పడుకునే ముందు తూర్పు వైపుకు తలపెట్టుకొని నిద్రపోతే అలాంటి కుటుంబమంతా ధనధాన్యాలతో నిండిపోతుంది. ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మీ భర్త పని మీద బయటకు వెళ్ళేటప్పుడు భార్య తన భర్తపై కోపగించుకోరాదు. భర్తతో వాదించకూడదు. ఆడవారు చీటికి మాటికి అరవడం, కుటుంబం పైన కోపగించుకోవడం, అస్తమానం కన్నీరు పెట్టుకోవడం ఇలాంటి పనులు చేస్తే మీ కుటుంబానికి ఏమాత్రం మంచిది కాదు. ఇక మీ భర్త ఇంట్లో నుండి బయటకు వెళ్ళగానే వెంటనే ఇంటి తలుపులు వేయకూడదు. అలా చేస్తే మీ భర్త చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.